హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను అంటే, 8th pay కమిషన్లోకి GDS employees వస్తారా రారా అని చెప్పి నేను గతంలో 8th pay commission గురించి వీడియోస్ చేస్తున్నప్పుడు చాలామంది కామెంట్లు పెట్టడం జరుగుతుందండి. అయితే దీనికి నేను స్పష్టత ఇవ్వదలుచుకున్నాను. మీరు గమనించినట్లయితే గత 8th pay కమిషన్లో ఎప్పుడు కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో 8th pay కమిషన్లో అంటే పే కమిషన్లో జీడిఎస్ ఎంప్లాయీని ఇంక్లూడ్ చేయండి అని చెప్పి చెప్పలేదు. కానీ అనూహ్యంగా ఇక్కడ చూడండి, terms of references for 8th pay commission forwarded by secretary staff side through department of personnel and training వాళ్ళకి ఈ ఎన్సీజేసీఎం అంటారండి. NCJCM joint consultative machinery Shivgopal Mishra గారి ఆధ్వర్యంలో ఒక పాయింట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఆ పాయింట్లో మీరు చూడండి, fourth point, personnel called as Gramin Dak Sevak including to the belonging to the postal department అని ఉంది కదండి. ఇక్కడ ఏం జరిగింది అని అంటే ఫోర్త్ పాయింట్లో జీడిఎస్ వాళ్ళని కూడా 8th pay కమిషన్లో కలపండి అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో నేనేం చెప్పబోతున్నానంటే, యూనియన్లు, జీడిఎస్ యూనియన్లు సంఘాలు గనక గట్టిగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తే, పోరాటం గనక చేస్తే ఖచ్చితంగా జీడిఎస్ వాళ్ళని కూడా 8th pay కమిషన్లో జాయిన్ అయ్యే ఛాన్సెస్ అయితే 90% ఉన్నాయి. Point number 1. Point number 2 ఏంటిదంటే చూడండి, ఒకవేళ 8th pay కమిషన్లో జాయిన్ అంటే వర్తిస్తుంది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అని అంటే ఖచ్చితంగా జీడిఎస్ వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకు గుడ్ న్యూస్ అని చెప్తున్నానంటే, మామూలుగా 7th pay కమిషన్లో కమలేష్ సింగ్ కమిటీ వేసి లంసమ్గా అంటే కన్సాలిడేటెడ్గా కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. అంటే 170%, 200% అట్లా జీతం పెంచడం జరిగింది. కానీ ఇక్కడ మీరు చూస్తే 8th pay కమిషన్లో కనుక ఇంక్లూడ్ చేస్తే ఏమవుతుంది అంటే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కూడా వర్తిస్తుంది. ఒకవేళ 8th pay కమిషన్లో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కనుక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఒక 2.2% లేదా 2% ఇచ్చారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ బేసిక్ తీసుకుంటారు. సో ఈ బేసిక్ తీసుకున్న నేపథ్యంలో మీ సపోజ్ జీడిఎస్ వాళ్ళకి బీపీఎంకి 12,000, ఏబీపీఎంకి 11,000 అలా ఉంటే ఒకవేళ, సో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత పర్సెంట్ ఇస్తే ఆ బేసిక్ ఆ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అవుతుందన్నమాట. అంటే సపోజ్ 2.25 ఇచ్చారనుకో, 11,000 ఇంటూ 2.25 లేదా 10,000 బేసిక్ ఉంది, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2% ఇచ్చారు. సో అప్పుడు ఏమవుతుంది అని అంటే 10,000 ఇంటూ 2 అవుతుంది, అంటే 20,000 బేసిక్ అవుతుంది. సో ఈ నేపథ్యంలో జీడిఎస్ వాళ్ళకు కూడా జీతాలు పెరుగుతాయి ఖచ్చితంగా.
సో ఎప్పుడైతే ఒకవేళ వీళ్ళు కనుక జీడిఎస్ వాళ్ళు కనుక 8th pay కమిషన్లో ఇంక్లూడ్ అంటే వర్తిస్తే వాళ్ళ జీతాలు అనేవి పెరుగుతాయి. ఖచ్చితంగా ఇది శుభపరిమాణం అని చెప్పుకోవచ్చు, శుభపరిణామమే. అయినప్పటికీ కూడా జీడిఎస్ ఎంప్లాయీస్ ఖచ్చితంగా ఒత్తిడి చేయాలి. యూనియన్లు, సంఘాలు ఒత్తిడి చేసి మీ పోరాటం చేసి మాకు 8th pay commission వర్తింప చేయండి అంటే బేసిక్కే 20,000, 22,000 అవుతుంది. ఆ తర్వాత డిఏ పెరుగుతూ ఉంటుంది కదా, ఆ డిఏ కూడా చిన్నగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఎప్పుడు డిఏ పెరిగినప్పుడల్లా కూడా మీకు పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇది ఖచ్చితంగా గుడ్ సైన్ అని చెప్పుకోవచ్చు అండి. Thank you అండి, thank you very much.